జిల్లాలో పలు ఎన్నికల శిక్షణ తరగతుల కేంద్రాలను పరిశీలించిన జిల్లా కలెక్టర్ జై నివాస్ కాకినాడ జిల్లాలో ఈ నెల పదమూడున జరిగే ఎన్నికల్లో పదహారు లక్షల ముప్పై నాలుగు వేల ఓటర్లు ఓటు హక్కును వినియోగించుకోనున్నారని వెల్లడి మద్యాన్ని కల్తీ ప్రభుత్వాన్ని నిషేధించేలాగా ప్రజలందరూ కూటమి ప్రభుత్వాన్ని పీఠాపురం నియోజకవర్గం గ్రామం ఎన్నికల ప్రచారంలో ఫేమ్ కాకినాడ జిల్లాలో పెద్ద ఎత్తున బైక్ల చోరీకి పాల్పడుతున్న దొంగను పట్టుకున్న క్రైమ్ పోలీసు పదిహేను మోటార్ సైకిళ్ల స్వాధీనం చేసుకున్నట్లు వెల్లడించిన పెద్దాపురం డిఎస్పీ లతాకుమార్ డీటెయిల్స్ చూస్తే కల్తీ మధ్యాన్ని కల్తీ ప్రభుత్వాన్ని నిషేధించేలా పిఠాపురం నియోజకవర్గంలో గ్లాస్ గుర్తుపై ఓటు వేసి పవన్ కళ్యాణ్ ని గెలిపించాలని జబర్దస్త్ ఫేమ్ హైపర్ ఆది ఎన్నికల ప్రచారాన్ని నిర్వహించారు గురువారం దుర్గడ గ్రామంలో జనసేన పార్టీ ఎన్నికల ప్రచారాన్ని నిర్వహించారు ఈ సందర్భంగా జబర్దస్త్ ఫేమ్ హైపర్ ఆది మాట్లాడుతూ పవన్ కళ్యాణ్ ని లక్ష ఓట్లు మెజార్టీతో అసెంబ్లీకి పంపాలని కోరారు మొదటిసారిగా పిఠాపురంలో నేనెందుకు పుట్టలేదా అని అనుకుంటున్నానని పుట్టినట్లు ఉంటే పవన్ కళ్యాణ్ కి ఓటు వేసే అవకాశం వచ్చేది కదా అని అన్నారు మేము తెర మీద కామెడీ చేస్తాం ప్రత్యేక హోదా తీసుకువస్తామని వైసీపీ ప్రభుత్వం చేసిన కామెడీ ఎవరు మర్చిపోలేదని ఆయన ఎద్దేవ చేశారు ఈ కార్యక్రమంలో టీడీపీ మాజీ ఎమ్మెల్యే ఎస్పీఎస్ ఎన్ వర్మ బీజేపీ పిఠాపురం ఇన్ఛార్జ్ బుర్రా కృష్ణం రాజు కూటమి పార్టీ నాయకులు కార్యకర్తలు పాల్గొన్నారు జనసేన తెలుగుదేశం పార్టీ నాయకులందరూ కూడా ఈ రోజు ప్రచారంలో భాగంగా దుర్గా రావడం జరిగింది ఐదు సంవత్సరాలు కనపడిన వ్యక్తిగా ఐదు సంవత్సరాల్లో దుర్గాడి గ్రామం ఎప్పుడన్నా వచ్చిందా రాలేదన్న వాళ్ళందరూ కూడా చేతుల్లో రేపు రాలేదు ఆవిడ రేపు కూడా రాదు ఏ ముప్పై రోజులే ఆవిడ తిరుగుతా ఉంది అది అర్థం చేసుకోవాలి మీ అందరినీ కోరుతా ఉన్నా మన సీటు తెలుగుదేశం పార్టీలే సాక్షాత్ పవన్ కళ్యాణ్ గారు అడగడం వల్ల చంద్రబాబు నాయుడు గారు ఇవ్వడం జరిగింది పొత్తులో భాగంగా మరి సహకరించాలని చెప్పి చంద్రబాబు నాయుడు గారు అడగడం దానికి నేను ఒప్పుకోవడం రేపు ఏ కష్టం వచ్చినా ఏ ఇబ్బంది వచ్చినా నేను మీ ముందుంటాను మీ కష్టం తీరుస్తాను మరి అదే పద్ధతి మీద చంద్రబాబు నాయుడు గారిని కూడా అడగడం మరి ఆ విధంగా కార్యకర్తలే ప్రజల్ని అని చెప్పి ఆయన కూడా తెలియజేయడం మరి పవన్ కళ్యాణ్కి చంద్రబాబు నాయుడు గారికి నేను మాటిచ్చా అని దుర్గాడ తెలుగుదేశం పార్టీ కుటుంబం చంద్రబాబు అభిమా అభిమానులు అభిమానులు అందరూ కూడా జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గారికి నూటికి నూరు శాతం ఓటు ట్రాన్స్ఫర్ చేయాలని చెప్పి మీ అందరినీ పేరు పేరున కోరుకుంటున్నాం మన తెలుగుదేశం ఓటు జనసేన పవన్ కళ్యాణ్ ఏడావా లేదా చేతిని అందరూ కూడా గ్లాసు గుర్తుకు వేయాలి అది కూడా సీరియల్ నెంబర్ నాలుగు అలాగే ఎంపీ ఎమ్మెల్యే రెండు కోట్లు కూడా అట్టే వేయాలి నేను ఏమంటున్నానంటే భారీ మెజార్టీతో గెలిపించాలని చెప్పి మీ అందరినీ పేరు పేరున కోరుకుంటూ చంద్రబాబు నాయుడు గారు కూడా ప్రతి ప్రజల అందరికీ గ్రామంలో నా మాటగా కూడా చెప్పమని తెలియజేశారు అంచేత మీరు అందరూ కూడా భారీ మెజార్టీతో గెలిపించాలని కోరుకుంటూ అందరూ అందరు బాగున్నారమ్మా బాగున్నారా నేను వచ్చేటప్పుడు ఒక అతను ఎవరో ఈ వైసీపీ ప్రభుత్వానికి సంబంధించిన కల్తీ మద్యం తాగినట్లాడు ఒక ఆయన నా దగ్గరకు వచ్చి హైపరాధిని అడిగానని చెప్పమంటున్నాడు ఆ కల్తీ మద్యం ఎంత పని చేస్తుందో మీరే చూడండి ఇంకొక అతనైతే స్విచ్ ఆఫ్ అయిన ఫోన్ చేసుకొచ్చి నన్నే సెల్ఫీ అడుగుతున్నాడు కాబట్టి ఆ కల్తీ మద్యం పోవాలన్నా అలాంటి కల్తీ ప్రభుత్వం పోవాలన్నా ఈసారి మీరందరూ కూటమి నిలబెట్టిన ప్రతి అభ్యర్థిని గెలిపించాలి ముఖ్యంగా ఇక్కడ ఎవరు పవన్ కళ్యాణ్ గారు ఫస్ట్ టైం నాకు పిఠాపురంలో నేను ఎందుకు పుట్టలేదా అని బాధగా ఉంది నాకు నిజంగా పిఠాపురంలో పుట్టుంటే బాగుండేదే డైరెక్ట్ గా పవన్ కళ్యాణ్ గారికి ఓటేసే అదృష్టం ఉండేది కదా అని బాధపడుతున్నాను నిజంగా నేను కాబట్టి ఇవన్నీ మీరు గమనించి ఈసారి పవన్ కళ్యాణ్ గారిని భారీ మెజారిటీతో గెలిపించాలి దానికోసం ఇక్కడ కృషి చేస్తున్న మన వర్మ గారికి అలాగే బీజేపీకి సంబంధించిన కృష్ణరాజు గారికి ఇద్దరికి కూడా చాలా పెద్ద థ్యాంక్ యూ అందరూ వాళ్ళిద్దరికి ఒకసారి గట్టిగా కొట్టాలి మీరంతా వాళ్ళిద్దరు సపోర్ట్ లేకపోతే ఇక్కడ ఇంత జరగదు అలాగే ఈ వైసీపీ ప్రభుత్వం మిమ్మల్ని ఏం చెప్పి ఓటు అడుగుతుంది మీ ఇంట్లో మంచి జరిగితే ఓటు ఏమంటున్నారు అవునా అసలు వాళ్ళింట్లో మంచి జరగలేదని ఇద్దరు చెల్లెలు రోడ్డు మీద తిరుగుతున్నారు అవునా కాదు మరి వాళ్ళ ఇంట్లోనే మంచి జరిగినప్పుడు మీ ఇంట్లో మంచి ఎలా చేస్తారు అది ఒకటి మీరు గమనించాలి అవునా ఇంకోటి ఏమంటారు మేము పొద్దున బటన్ నొక్కితే ఆడవాళ్ళ అకౌంట్ లో పది రూపాయలు పడుతున్నాయి అంటారు అవునా మరి సాయంత్రం ఓటెప్పితే మగవాళ్ళ అకౌంట్ లో ముప్పై వేలు పోతున్నాయి మరి వాటి సంగతి ఏంటి కాబట్టి పొద్దున బటన్ నొక్కుతున్నారు సాయంత్రం పేక నొక్కుతున్నారు ఈ రెండు మీరు గమనించి ఓటేయాలి ఇంకోటి ఏమంటారు ఆయన ఫ్యాన్ ఇంట్లో ఉండాలి సైకిల్ బయట ఉండాలి సింక్ లో ఉండాలి అన్నారు అవునా కానీ ఫ్యాన్ ఎంతలో ఉండాలి నాలుగులోనో ఐదు ఉండాలి అవునా కాదా మీరే తెలియక లాస్ట్ టైం నూట యాభై ఒకటిలో పెట్టారు అందుకే కరెంటు బిల్లులు ఎక్కువైనాయి కాబట్టి ఆ నూట యాభై ఒకటిలో ఉన్న ఫ్యాన్ రెగ్యులేటర్ తగ్గించి మీరంతా నాలుగులోనో ఐదు పెట్టాలి ఈసారి అప్పుడే మనందరం హ్యాపీగా ఉంటాం అవునా కాదా ఇంకోటి ఏమంటారు ఆయన మేము సింగిల్ గా వస్తున్నాం మీరంతా కలిసి వస్తున్నారు అంటారు అవునా మన ఇంట్లో ఒక దొంగ పడితే ఏం చేస్తామమ్మ మనం ఒక ముగ్గురు నలుగురం కలిసి తరిమి కొడతావా లేదా మరి రాష్ట్రంలో ఇంతమంది గజ దొంగలు పడితే మరి తరిమి కొట్టాలా లేదా అమ్మ మనందరం మరి కలవాలా లేదా చెడును చంపడానికి ఎప్పుడూ మంచి కలిసే వస్తుంది అవునా కాదా ఇక్కడ రీసెంట్ గా వంగా గీత గారు వడదెబ్బ తగిలి పడిపోయారని విన్నాను కానీ ఐదు సంవత్సరాల నుంచి మనకి ఎన్ని దెబ్బలు తగిలినాయి వడదెబ్బల కంటే పెద్ద దెబ్బలు తగిలినాయి మీరు ఆలోచించాలి ఈ రాబోయే పది రోజుల్లో నూట యాభై ఒక్క మందికి ఎక్కడొకటి వడదెబ్బ తగిలి పడిపోతూనే ఉంటారు ఆ డ్రామాలు నమ్మకండి ఎందుకంటే ఆ డ్రామాలకు మా శ్రీదేవి డ్రామా కంపెనీలో కూడా డ్రామాలు చూడాలి నమస్కారం పదిహేను ఏళ్ళ ఏళ్ళగా ఈ అధికారానికి అనుభవిస్తూ సామాన్యుల్ని చాలా మంది మీద మేము యుద్ధం చేసాం జనసేన తరఫున ముఖ్యంగా వైసీపీ నాయకుల మీద వైసీపీ అది జగన్మోహన్ రెడ్డి మీద మేము అలుపెరిగిన పోరాటం చేస్తున్నాం పవన్ కళ్యాణ్ గారు తన సినిమా జీవితాన్ని కూడా కొంచెం చాలాసార్లు పక్కన పెట్టి మీకోసం ముందుకు వచ్చారు ఎంతో మందికి ఎన్నో విధాలుగా తనకు అధికారం లేకపోయినా తన దగ్గరున్నటువంటి తన సినిమాల్లో సంపాదించిన డబ్బుని ప్రజల కోసం కోట్లాది రూపాయలు ఖర్చు పెట్టిన సందర్భాలు మీ అందరికీ తెలుసు తుఫాన్లు వచ్చినా కరోనా వచ్చినా లేకపోతే ఈ రైతులు ఆత్మహత్యలు చేసుకున్న వాళ్ళ కుటుంబాలకి తన సంపాదన నుంచి ఎంతో మంది ఇచ్చినటువంటి వ్యక్తి అయినా అలాంటి వ్యక్తి ఒక్కసారి అధికారంలోకి వచ్చిన తర్వాత మిమ్మల్ని ఎంత బాగా చూసుకుంటారో మీరు అర్థం చేసుకోవాలి అలాగే ఈ పిఠాపురం నియోజకవర్గాన్ని చాలా ఆదర్శవంతమైన భారతదేశంలోనే ఆదర్శవంతమైన నియోజకవర్గంగా తీర్చిదిద్దబోతున్నారు ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారికి సెంట్రల్ గవర్నమెంట్లో మంచి ఒపీనియన్ ఉంది ఆయన మీద పవన్ కళ్యాణ్ గారు ఒక ఈ నియోజకవర్గానికి ఎంత వరకు సెంట్రల్ గవర్నమెంట్ చదవాలో అన్ని నిధులు కానీ అన్ని అవసరాలు కానీ మన ఇన్ఫ్రాస్ట్రక్చర్ రోడ్లు డ్రైనేజీలు ఇవన్నీ బాగు చేయడానికి మనకు కావాల్సిన నిధులు సెంట్రల్ గవర్నమెంట్ నుంచి అలాగే రేపు పొద్దున్న రాష్ట్ర ప్రభుత్వం రాష్ట్రంలో ఏర్పడిపోయే కూటమి ప్రభుత్వం నుంచి అన్నీ తీసుకొచ్చి మీ నియోజకవర్గాన్ని అద్భుతంగా తీర్పు అలాగే ఇక్కడ ఎస్ఈ జెంట్ ఏరియాలో ఉన్నటువంటి అరవిందో ఫార్మాలో మన యూత్కి అమ్మాయిలు కానీ అబ్బాయిలు కానీ దాంట్లో సెవెంటీ పర్సెంట్ ఇస్తామని ప్రామిస్ చేశారు పవన్ కళ్యాణ్ గారు చిత్ర అది ఖచ్చితంగా మీకు వచ్చేలాగా చేస్తాం అంతేకాకుండా కాకుండా అవసరమైతే మనకి స్కిల్ లేకపోతే స్కిల్ నేర్పించమని ఉద్యోగాలు మన ఆ దాంట్లో ఉద్యోగాలు పెంచాలి అరవింద ఫార్మాలు అంతేకాకుండా ఎస్సీ జీలో చాలా చాలామంది ఎస్సీ ఎస్టీ బీసీ సోదరుల యొక్క ల్యాండ్స్ని ని పొలాలు తీసుకున్నారు వాటిలో మంచి మంచి ఇండస్ట్రీస్ని ఆహ్వానించి ఆ ఇండస్ట్రీస్ ద్వారా మన యూత్కి మంచి ఉద్యోగాలు వచ్చేలాగా ఆయన కృషి చేస్తారు అలాగే ఎంటైర్ ఈ పిఠాపురాన్ని టెంపుల్ సిటీగా మారుస్తారు ఈ టెంపుల్ సర్క్యూట్ అంటారు ఇలా ఎప్పుడైతే మన గుళ్ళను అభివృద్ధి చేశారో ప్రజల ఆదాయం గణనీయంగా పెరుగుతుంది అన్ని రకాల సదుపాయాలు దొరుకుతాయి ట్రాన్స్పోర్టేషన్ దొరుకుతుంది హోటల్స్ వస్తాయి మంచి మంచి రోడ్లు ఇంకా బాగా వస్తాయి మీరందరికీ మంచి చేస్తారు ముఖ్యంగా రేపు రాబోయేటువంటి ఎన్డీఏ ప్రభుత్వం స్టేట్ గవర్నమెంట్లు రాష్ట్ర ప్రభుత్వం వచ్చే ఎన్డీఏ గవర్నమెంట్ వల్ల ఆడపిల్లలకి ఆడపిల్లలకి ముఖ్యంగా మంచి